హాయ్ హలో అండి. ఇది బాగా ఎండాకాలం కదా, మామిడికాయలు ఉన్నాయి ఇంట్లో, అందుకని మామిడి తాండ్ర చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా అన్నిటికీ ముందు బాగా కడిగి పెట్టుకొని ఇలా పీల్ తీసి పెట్టుకోవాలండి. పీల్ తీసుకొని అన్నిటికీ ముక్కలు చేసుకోవాలి. ఇలా అన్ని పీసులు తీసేసుకొని ముక్కలు కోసుకుందామండి.
దీన్ని పెట్టి చూసుకో.
ఇలా అన్ని ముక్కలు కోసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇలా అన్నీ కోసి పెట్టుకుందామండి. ముక్కలు ముక్కలుగా కోసి పెట్టుకొని మిక్సీలో పట్టుకుందాం బాగా మెత్తటి పేస్ట్గా. ఆపు ఆపు పెట్టు మళ్ళీ.
ఆపండి ఇదే.
ఇదిగోండి ఇదిగోండి, మళ్ళీ నిన్నట్లాగే మళ్ళీ ఇంకో 2 కాయలు బాగా మిక్సీ పెట్టుకున్నాను ముక్కలు చేసి. ఇవి నిన్న ఎండబెట్టాను కదండి. ఇది 2 రోజులది, ఇది ఒక రోజుది అనమాట. వేసేద్దాము. దీంట్లో కొంచెం ఎక్కువ, దీంట్లో కొంచెం తక్కువ. ఇది ఒక రోజుదండి, ఇది 2 రోజులది. మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం.
బెల్లం చేస్తారు కదా కొంతమంది.
అందరూ బెల్లం వేస్తారు కదండి, మేము బెల్లం వేయట్లేదు, ఏం వేయకుండా చేస్తున్నాను. అదే స్వీట్ ఉంది కదండి, ఇంకా మళ్ళీ బెల్లం చక్కెర ఎందుకు, మేము తినకూడదు కదా అన్నట్లు నేనేం వేయట్లేదండి. నేనేం వేయలేదు, చూద్దాం వస్తుందో రాదో తెలియదు.
చాకు తీసుకుందాం దాంట్లో వేస్తే నీట్గా.
ఇవ్వండి తీసుకుపోయి ఎండలో పెడదాం. ఇవాళ ఎండ కూడా లేదు, ఇంకేం చేయాలి, పాడైపోతాయి కదా మామిడికాయలు అన్నట్టు వేస్తున్నాను. నా మూడో రోజు, నాలుగో రోజు అండి. నాలుగో రోజు మళ్ళీ ఇవన్నీ తీసేసి తోలు తీసేసి మిక్సీ పట్టాను. దీనికి మూడో రోజు, దీనికి నాలుగో రోజు అండి. ఇది కింద పడిందండి, అందుకని ఇలా వంకలు వంకలు వచ్చేసింది. ఏమవుతుందో చూడాలి. నాలుగో రోజు కూడా వేసేద్దామండి.
దీనికి మూడో రోజు ఇలాగ పరుచుకుందాం. మాకు బాగా ఎండలు లేవండి ఇక్కడ. ఎండలు వస్తాయని నేను చేశాను, కానీ ఎండలు లేవు. ఎట్లా చేయాలో మరి. ఎండుతున్నాయి, పాడవట్లేదు, కానీ బాగుంటే ఎండలు మంచిగా బాగుండేది. తీసిపోయి ఎండలో పెడదాం. మళ్ళీ కత్తితో అంటే బాగా వస్తుంది అంటున్నారు, చూద్దాం. హాయ్ అండి, ఇదిగోండి ఎండిపోయింది. ఇది 5 రోజులకి వేసానండి. చూద్దాం వస్తుందేమో. కోస్తున్నానండి. కోద్దాం, ఇలా కోస్తున్నా, పీసెస్ లాగా కోస్తున్నాను. ఇవి ఇంకొక రోజు ఏమన్నా ఎండబెట్టాలేమోనండి. ఇదిగోండి మామిడి తాండ్ర వచ్చేసింది. చూడండి, మనకి ఇష్టమైన మామిడి తాండ్ర. ఇంకొక రోజు ఎండబెడదాం అనుకుంటున్నానండి నేను. అంటే వెనక పక్కది ఎండిందో లేదో తెలియదు కదా, ఇలా తిప్పి ఎండబెడదాం. టేస్ట్ తర్వాత చెప్తానండి. బాయ్ అండి. ఇదిగో అండి మామిడి తాండ్ర చేశాను. ముక్కలు ముక్కలుగానే వచ్చింది, కానీ ఇంకా ఇంకొంచెం ఎండాలండి. ఎండబెడతాను రేపు కూడా. ఇదిగో అండి మామిడి తాండ్ర. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి.